బిడ్డలారా, ఒక నది పరలోకములో బయలుదేరిందంట. పరలోకములోని దేవాలయంలో బయలుదేరిందట. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయం ప్రకారం గడప కింద నుండి బయలుదేరిందట. అది ఉబికి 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 ప్రవహించుచున్నది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. పరలోకముందని నమ్మినోళ్ళు స్తోత్రం చెప్పండి. అక్కడ మన దేవుడున్నాడు నమ్మినోళ్ళు స్తోత్రం చెప్పండి. ఆయనకు ఒక దేవాలయం ఉంది నమ్మినోళ్ళు స్తోత్రం చెప్పండి. ఆ దేవాలయపు కింద నుండి ఒక నది బయలుదేరిందని నమ్మిన వారు స్తోత్రం చెప్పండి. ఆ నది ఇప్పటికే బయలుదేరిపోయింది. దాని ప్రవాహం వచ్చుచున్నది, దాని అభిషేకం వచ్చుచున్నది. అది ఉబికి ఉబికి బయలుదేరి వచ్చింది. దేవునికి స్తోత్రం. నీళ్లున్నాయి అనుకోండి, భూమిలో కూడా నీళ్లు ఉంటాయి కదా, వాటంతట అవి రావు కదా. బావి తవ్వుకోవాలి. బావి తవ్వుకుంటే ఏం చేయాలి? చేదుకోవాలి. లేదా మోటార్ వేసి ఆ మోటారు ద్వారా తోడుకోవాలి. అంటే ఉన్న నీటిని పైకి తెచ్చే ఒక యంత్రమో పద్ధతో బలమో ఉండాలి. సొంతంగా రావు. ఏ నదికైనా అంతే. కానీ దేవుని నదికి అట్లా లేదట. నేను కృషి చేస్తే, నేనేమన్నా సపోర్ట్ చేస్తే, నేను ఒక మోటార్ వేసి తోడితే జలం వస్తుందేమో అనుకుంటారు. నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్స్ని మోటార్ వేసి లాక్కున్నట్టు కాదు ఇది. ఏసు రక్తమే జయం. ఆ నది అట ఉబ్బుకుతూ వస్తుంది. స్తోత్రం చెప్పండి. అంటే తనంతట తానే ఉబ్బుకుతోందంటే దాని లోపల జీవమున్నది. దాన్ని ఎవడో మోటార్ వేసి గుంజాల్సిన పని లేదు. ఆ నదే స్వచ్ఛందంగా బయటకు వచ్చి ప్రవహిస్తోంది. దేవునికి తనలో జీవమున్నది, ఎవడు సహాయము చెయ్యక్కర్ లేకుండా అదే బయటకు వచ్చి ప్రవహిస్తున్నది. ఇంత శక్తి కలిగిన ఆ నది అట గడప కింది నుండే వస్తుందట అనండి. అయితే ఏదో కొంచెం సన్నగా కొన్ని నీళ్ళు అయ్యి ఉండొచ్చును అనుకుందామా అంటే కాసేపటికి పోతే దేవుడు దైవజనుడు యెహెజ్కేలు మట్టుకొచ్చి వెయ్యి మురలు కొలిచి నడువు నాన్న అంటే చీలమణం లోతు వచ్చిందంట. మరొక వెయ్యి మురలు కొలిస్తే మోకాళ్ళ లోతు వచ్చిందంట. మరొక వెయ్యి తీసుకపోతే నడువు లోతు వచ్చే, మరొక వెయ్యి తీసుకపోతే ఇక ఈత కొట్టి ప్రవాహంలో కొట్టుకుపోయేంత ప్రవాహం వచ్చిందంట. ఈ ప్రవాహం ముందుకు పోతా ఉంటే దేవునికి స్తోత్రం, చచ్చిపోయిన చెట్లన్నీ బతుకుతున్నాయి అంట. ఈ నీళ్లు పోయి పడితే చెరువుల్లో చేపలు పెరిగిపోతున్నాయి అంట. స్తోత్రం చెప్పొచ్చుగా. అందరు చెప్పారా? ఒక నది ఎక్కడ బయలుదేరింది అనండి గట్టిగా. ఈ మౌనంగా ఉండే భక్తులందరూ ఇంటికి వెళ్ళిపోయినా ఏం తప్పులేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సైలెంట్ బ్యాచ్ కుదరదక. ఎక్కడ బయలుదేరింది నది? ఇంకొంచెం మంచిగా చెప్పొచ్చు కదా. ఏమన్నా పెట్టుబడి అవుతుందా, కష్టమవుతుందా? నీకేమవుతుంది బాబు? పది దినాల పాటు ఉపవాసం ఉన్నాం, చేతనైతే లేదు. నిజంగా నీరసం అయిపోయిన వాళ్ళు చేతులు ఎత్తండి.
మరే మరి దేవుని సన్నిధిలో బలహీనత ఉన్నదా, బలం ఉన్నదా? సంతోషంగా ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చూడండి దేవుని బిడ్డలారా, ఆ నది తనలో తాను శక్తి కలిగిన నది, ప్రవాహం ఉంది. అది బయటకు వచ్చినాక కూడా చిన్నగేమి లేదు. ఆ అది రాను రాను మహాప్రవాహం అయిపోయింది. దేవునికి స్తోత్రం. అది చెరువుల్లో చేపలు పెంచింది, చచ్చిన చెట్లను బతికించింది, పన్నెండు కాపులు కాయిస్తోంది. ఇంకా బీభత్సమైన అద్భుతం ఏమిటంటే, ఈ నది పోయి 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 సముద్రంలో పడిందట. అది అద్భుతం కాదు. నదులన్నీ పోయి సముద్రంలో పడతాయి, అది అద్భుతం కాదు. కానీ నది సముద్రంలో పడితే సముద్రపు నీరే మంచి నీరుగా మారిపోయిందంట. ఎక్కడైనా ఉందా చరిత్రలో? మీరు వైజాగ్ కాలనీ అని పేరు పెట్టారు, కానీ మేము ఒరిజినల్ వైజాగ్లోనే ఉన్నాంగా. ఈ నీళ్ళన్నీ పోయి ఎందులో పడ్డాయి? సముద్రంలో పడితే సముద్రం ఎప్పుడన్నా మంచిది అవుతుందా? అవి ఉప్పు ఇంకా ఉప్పే. దేశంలో ఎన్ని నదులు ఉంటే అన్ని నదులు వచ్చి సముద్రంలో పడితే కూడా సముద్రపు నీరు తీయగవుతుందా? కానీ ఈ నది ఉందో చూసావు, ఇది పోయి పడితే సముద్రపు నీరు మంచి నీరుగా మారిపోయిందంట. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందరు చెప్పండి హల్లెలూయా. అంటే నదీ ప్రవాహం ఎక్కువే ఉన్నట్టు కదా, పెద్దదే కదా, శక్తివంతమైందే కదా, ప్రభావం కలిగిందే కదా. ఇంత పెద్ద నది ఉండి కూడా అది గడప మీదకి వస్తలేదు, గడప కింద నుండి పోతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. పరలోకమునకు ఒకే ఒక్క ద్వారం, స్తోత్రం చెప్పండి. ఒకే ఒక్క గుమ్మం, స్తోత్రం చెప్పండి. ఆ ద్వారం పేరు ప్రభుయేసు క్రీస్తు వారు మాత్రమే. యేసయ్యనే వాక్యమని బైబిల్ తెలియజేస్తుంది. అంటే గడప కింద నుండి అంటే అర్థం ఏమిటంటే, ఆ నదేమో పరిశుద్ధాత్మ, ఆ గడపేమో దేవుని వాక్యం. ఎంత ప్రవాహమైనా, ఎంత ప్రభావమైనా, ఎంత అభిషేకమైనా సముద్రాల నీటిని మంచి నీటిగా మార్చేసేంత మహాప్రభంజన ప్రవాహమైనా గడప మీదికి వస్తలేదు అంటే వాక్యాన్ని అధిగమించి పరిశుద్ధాత్మ కార్యాలు ఉండవు, వాక్యానికి లోబడి జరుగుతూ ఉంటాయి. ఎందుకు చెప్పాను తెలిసిన? పరిశుద్ధాత్మ పేరు మీద కొంతమంది వాక్యములు లేనివి వింత వింతయి కొత్త కొత్తవి చేస్తున్నారు. ఎందుకంటే చేసేవారు అంటే అభిషేకములు అట్లా చేసేసాను అంటాడు, పరిశుద్ధాత్మను అట్లా నడిపించాడు అంటాడు. ఏమేమో పిచ్చి పిచ్చి మాట్లాడి చెబుతున్నారు.
దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్. అంటే పరిశుద్ధాత్మ వాక్యం విషయములో వాక్యము దగ్గర మాత్రమే తగ్గి ఉంటాడు, చేసినట్టుగా కనపడ్డు. వాక్యములో ఉన్నదానికి లోబడే దేవుని పరిశుద్ధాత్మ పనిచేస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అంటే పరిశుద్ధాత్మ అభిషేకాన్ని, పరిశుద్ధాత్మ కార్యాలను వాక్యాన్ని బట్టి సరి చూసుకోవాలి తప్ప వాక్యాన్ని పరిశుద్ధాత్మ వరాలను బట్టి సరి చూడకూడదు. ఉదాహరణకి ప్రవచన వరం అనండి. మందంతా ఈ పాటి కొరడా యేసు రక్తమే జయం. స్తోత్రం చెప్పండి ఒకసారి. నేను ఒక మంచి మాట జ్ఞాపకం చేస్తాను బిడ్డలారా. మా సంఘానికి ఒక ప్రవచనం ఉన్న తల్లిగారు వచ్చింది. ప్రవచన వరం ఉన్న తల్లి వచ్చినప్పుడు అయ్యగారి దగ్గర మార్కులు కొట్టాలనుకుందో మరి ఏమనుకుందో, మంచి అభిషిక్తురాలు, మంచి కృపావరములు కలిగిన తల్లి అని ఇంటరాక్షన్ ఇవ్వాలనుకుందేమో. మంచి వచ్చిన వచ్చిన ఆరాధనలో ఉండగా నా కుమారుడా అని స్టార్ట్ చేసింది. మంచిదే కదా, మనం కృపావరాలు నమ్మేటోళ్ళమే, ఆత్మను పొందుకుని పరిశుద్ధ పొద్దుగూకుల ఆత్మలో మునిగి తేలే వాళ్ళం కదా, మనకి ఇంకో బతికేముంది. నేను కూడా చాలా సంతోషించి, అరే మంచి నిజంగానే కృపావరం కలిగిన తల్లి మన మధ్యలో కొంచెం సంతోషమని శ్రద్ధగా వింటుంటే, ఇదిగో సొలొమోనుకు దర్శించుడు దర్శిస్తున్నాను, సొలొమోను కంటే ఎక్కువ జ్ఞానం నీకు ఇచ్చుచున్నాను, ఈ కడమని దినములలో వాడుకొనబోతున్నాను అలో మంచి చెలరకి పోయి చెప్తుంది. నేను దగ్గర పోయి నెత్తిమి చేసి నోరు మూసుకొని కూర్చున్నా. మా విశ్వాసులు కూడా కొంతమంది అరే అంత ఆత్మతో నింపబడి అభిషేకముతో ప్రవచనం చెప్తున్న తల్లిని నోరు మూసుకొని కూర్చోమంటాడా? మా పాస్టర్ గారికి ఏమైంది ఈరోజు అని వీళ్ళు టెన్షన్ పడుతున్నారు. కూర్చో నర్మై అంటే దెబ్బ కూర్చుంది. అప్పుడు చెప్పిన సువార్త ఏమిటది? దేవుని వాక్యంలో ఏమనుంది? సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానము ఇంతకుముందు ఎవ్వరికి లేదు, ఇక మీద కూడా ఇంకెవ్వరికి ఇంత జ్ఞానం ఇంకెవ్వరికి నేను ఇయ్యను అని యేసయ్య వాక్యంలో తేటగా చెప్పినాక ఏమేం చెప్తుంది? సొలొమోను కంటే మించిన జ్ఞానము నీకు ఇచ్చుచున్నాను నా కుమారుడా అంటే అది ఇక పరిశుద్ధాత్మ కాదుగా, గడప ఎక్కేసినట్టేగా. గడప ఎక్కిందంటే అది ఇక డ్రైనేజీయే. స్తోత్రం చెప్పు. గడప కిందికి వస్తే నీది దేవుని జీవనది. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పేరు ఊరు చెప్పను కానీ మాకు ఒక దైవజనుడు ఉన్నాడు గోదావరి జిల్లాలో అనేక సంవత్సరాలకి రెండు వేల పన్నెండు డిసెంబర్ పన్నెండు పన్నెండు గంటల పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లకి రాకడా అని చెప్పాడు. దానికి వంద రుజువుల ప్రసంగాలు, డబ్బాలు తెచ్చాడు, బిల్లలు తెచ్చాడు, ఫోటోలు తెచ్చాడు, గీతలు గీచాడు, ఫోటోలు అదే తెర వేసాడు, వందేశాడు.
ఏడకపోయినంతే. దానికి ఆయనకి ఆయన రెఫరెన్స్ ఏంటంటే అదే సంవత్సరం, అదే నెల, అదే దినం, అదే గడియ. అది పట్టుకున్నాడు. రెండు వేల పన్నెండు డిసెంబర్ పన్నెండు మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటల పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లు ఎట్టయితేనే వాక్యం సెట్ అయింది. మళ్ళీ ఇది తప్పితే వంద సంవత్సరాల దాకా ఛాన్స్ లేదు. కాబట్టి ఇక రాకడకి ఇంకో వంద సంవత్సరాలు ఆగేలా కనపడతలేదు. కాబట్టి ఇయ్యాలే వచ్చేస్తుందని కూటం పెట్టి రెండు వేల పది నుంచి పన్నెండు దాకా వచ్చేసింది, ఇంకో రెండు రోజులే, ఇంకో మూడు రోజులే చెప్పి అల్లాడిచ్చేసాడు ఏసు రక్తం ఏం చేయం. రెండు వేల పన్నెండు అయ్యి ఇప్పటికి ఎన్ని పదమూడు సంవత్సరాలు అయిపోయాయి, రాకలేదు, ఏమి లేదు. నాకు ఆ తర్వాత ఒకచోట తగిలాడు, అన్న నువ్వు ఉన్నావేంటి ఇక్కడ అన్నాడు. ఏమి నేను ఎందుకు ఉండొద్దు అన్నాడు. రాకడ వచ్చేసి నువ్వు ఎత్తబడ్డావు కదా, మేము విడవబడ్డాం కదా అన్నయ్య, నువ్వు వెళ్ళిపోయావు అనుకున్నా అన్నాడు. ముఖమంతా మార్చుకున్నాడు. ఇప్పుడు ముఖం మార్చి శుభ్రంగా నువ్వు ఎవడు చెప్పన్నాడు తారీఖు, బైబిల్లో తారీఖు చెప్పాడు యేసు ప్రభు. ఇవన్నీ డ్రైనేజీలు, మురుగు కాలువలు మహా గొప్ప శబ్దంతో ప్రవహిస్తుంటాయిట. దేవునున్నది సైలెంట్గా వెళ్ళిపోతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. పరిశుద్ధాత్మకు విరోధంగా ఎంతమంది ప్రసంగాలు చేసినా, ఎన్ని డాక్టర్లు పెట్టినా, సంఘాలు పెట్టినా, విమర్శలు చేసినా, తగువులు పెట్టినా, ఏమంటే సంఘాలు చీల్చినా, దుర్మార్గాలు చేసినా దేవుని ఆత్మ ప్రవహిస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అది ప్రారంభంలో కొంచెమే కనపడుతున్నాడు, గడప కింద కనపడుతున్నాడు. చిన్న వేవ, చిన్న సేవకుడు, చిన్న సంఘం, చిన్న పరిచర్య కనబడతలేదు దేవుని బిడ్డలారా. అది గడప కిందనే ఉన్నది. కానీ కొద్ది రోజులు చూస్తే చీలమండలో, మోకాల్లో, నడుమలోతి మహాప్రవాహం అయిపోయింది. అది ప్రవహించు చోట్ల దేవునికి స్తోత్రం. చచ్చిపోయిన చెట్లన్నీ బతుకుతూ ఉన్నాయి. కొంచెం నీళ్ళు పడి చెరువులో పడితే చేపలు పెరిగిపోతున్నాయి. ఆత్మలో చచ్చిపోయిన వారు, భక్తిలో చచ్చిపోయిన వారు, విశ్వాసంలో చచ్చిపోయిన వారు, క్రియలు లేక చచ్చిపోయిన వారు దేవుని పరిశుద్ధాత్మ తడి తాకినంతనే నూతన జీవాన్ని పొందుకుంటున్నారు. వాళ్ళు ఫలించడం ప్రారంభిస్తున్నారు, వారు అభివృద్ధి పొందడం ప్రారంభిస్తున్నారు, వారు దేవుని కొరకు విస్తరిస్తున్నారు. ఈ కాసిన నీళ్లు పోయి చెరువులో పడితే చెరువులో చేపలు పెరిగిపోతున్నాయి అంట. దేవునికి స్తోత్రం. ఇట్లా పోయింది, ఇట్లా పోయింది, ఇట్లా పోయింది. ఆ చెట్టు చెరువు దగ్గర, ఆ నది దగ్గర కొన్ని చెట్లు ఉన్నాయట. పన్నెండు కాపులు కాసినాయి అంట. ఎక్కడుందా చరిత్రలో? మామిడి పండుగ ఒక సీజన్ ఉంటుంది, సీతాఫలానికి ఒక సీజన్ ఉంటుంది, ప్రతి దానికి ఒక సీజన్ ఉంటుంది. దాని కాలములో ఫలించడమే బీభత్సం. మొదటి కీర్తన అదేగా, ఆకు వాడక తన